అట్లాగే ఇవాళ పాలకుర్తిలో రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు అందరికీ తెలుసు. కెనాల్ పొడుగుతా కెనాల్ పొడుగుతా ఎండాకాలం నీళ్లు వదులుతారని ఆ రైతులు ఆశపడి పంటలు వేసుకు వరి పంట వేసుకుంటే ఇవాళ నీళ్లు లేక పొలాలన్నీ ఎండిపోతున్నటువంటి పరిస్థితి. గత ఎండాకాలం కూడా ఇటువంటి పరిస్థితి వచ్చింది. దయాకర్ రావు కేసీఆర్ తీసుకొచ్చిండు. కేసీఆర్ తీసుకొస్తే కేసీఆర్ వాళ్ళు వాళ్ళ ఎండిపోయిన పంటలను పరిశీలించిండు, పొలాలను పరిశీలించిండు, ఆ మే ఎడ్లు మోస్తున్నటువంటి ఆ పంటలను పరిశీలించి, ఆ బోర్లు వేసి ఎండిపోయినటువంటి బోర్లను పరిశీలించి ఆ రైతులకు ఐదు లక్షల రూపాయల సాయం కూడా చేసిపోయిండు. సరే, మీరు మొదటిసారిగా అప్పుడు ఎమ్మెల్యే అయ్యారు, మీకు అనుభవం లేదనుకొని జనాలు అందరూ అనుకున్నారు. కానీ ఇది మళ్ళా ఎండాకాలం వచ్చింది, మళ్ళీ అదే సమస్య మళ్ళీ పునరావృతమైంది. సరే, కాలం కాలేదనుకుంటే మీరు కనీసం వచ్చి ఆ రైతులను పరామర్శించడం కూడా లేదంటే ఆ రైతులు ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఎంత బాధపడుతున్నారు అనేది మీరు అర్థం చేసుకోవాలి.